దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సోమవారం ఆయన నివాసంలో నూతన డైరీని ఆవిష్కరించారు. కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ డైరీని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ పారామెడికల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ షేక్ ఖాజామియా మాట్లాడుతూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ద్వారా డైరీ ఆవిష్కరించడం జరిగిందన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. అనంతరం అసోసియేషన్ ఉపాధ్యక్షులు దశకంఠంది శర్మ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి గ్రామీణ వైద్యుడు చాలీ చాలని ఆదాయంతో ఇబ్బంది పడినా ప్రజలకు వైద్య సేవలందించడంలో ముందుంటామన్నారు. ప్రభుత్వం మా సేవలను గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ సిరాజ్, ప్రధాన కార్యదర్శి ఏవి భానుకిరణ్, నాయకులు doctor P Ratnam, A Prasad, ME Sukanya, Prashanti, MD Rafi, Prasad, JV Ramana, Soni Abida, Chennai hospital information centre సిబ్బంది, ఆర్ఎంపీ డాక్టర్లు పాల్గొన్నారు.
పేరు దశకంఠాద్రి శర్మ, నాది పొదలకూరు మండలం విరువూరు గ్రామం. నేను ఈ నెల్లూరు జిల్లా కమ్యూనిటీ పారామెడిక్ వెల్ఫేర్ అసోసియేషన్కి జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ కాజామియా గారు మరియు నా తోటి సహచర గ్రామీణ వైద్యురాలు అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు దేవాదాయ ధర్మాదాయ శాఖ మాచులు రామ్ నారాయణ రెడ్డి గారిని కలిసి 2026 సంవత్సరానికి మా కమ్యూనిటీ పారామెడికల్ సంబంధించినటువంటి డైరీ ఆవిష్కరణ కార్యక్రమం ఆయన చేతుల మీదుగా ఈరోజు జరపడం జరిగింది. కానీ మా అందరి కోరిక ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుడు మా అందరి అభిప్రాయాలు ఒకటే. కానీ మేము అడిగేది ఒకటే, నిత్యం గ్రామాల్లో చాలీ చాలనటువంటి సంపాదనతో జీవిస్తూ ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటూ ప్రాథమిక వైద్యాన్ని అందిస్తున్నటువంటి మాకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసి మాకు మా ఆర్ఎంపీ డాక్టర్ల ప్రతి ఒక్కంగా ఒక యూనియన్ అని కాదు, ప్రతి ఒక్క ఆర్ఎంపీ వైద్యుడిని ఆదుకోవాలని చెప్పినని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను.
ఆర్ఎంపీ డాక్టర్ల యూనియన్ కమ్యూనిటీ పారామెడిక్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా మేము ఈరోజు గౌరవనీయులు పూజ్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి దగ్గర కలిసి ఆయన ద్వారా ఈ కొత్త సంవత్సరం 2026 నూతన సంవత్సర డైరీని ఆవిష్కరించాము. మా యూనియన్ పటిష్టంగా అందరికీ అనుకూలంగా గ్రామీణ ప్రాంతాలలో వైద్యం చేస్తూ నిత్యం ప్రజల మధ్యలో ఉండేటటువంటి మేము ఆర్ఎంపీ డాక్టర్లం స్టేట్ బాడీ అనుసంధానంగా పనిచేస్తున్నాం.
ఈ సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారి ద్వారా ఈరోజు డైరీని ఆవిష్కరించడం జరిగింది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.